సార్, ఇప్పుడు గతంలో మీరు చూసినట్లయితే వైసీపీ పాలనలోని tdp తిరుపతి దేవస్థానం అనే పవిత్రమైన దేవస్థానంలోని గోవిందరాజు గోపురానికి కలెక్ట్ చేసిన బంగారంలో కూడా 50 కేజీల బంగారాన్ని వైసీపీ నాయకత్వంలో కబ్జా చేశారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్? దేవుడితో ఇలాంటి పరాచకాలు ఏ విధమైన ఫలితాలు ఉంటాయి?
ఇది 100కి 100 రూపాయలు కరెక్ట్ అండి. ఎందుకంటే అదొకటే కాదండి, రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకుంటే అంతర్వేదిలో కానీ, అలాగే చూసుకుంటే రామతీర్థాల్లో కానీ ప్రతి చోట కూడా దేవాలయాల మీద దాడి అనేది ysrcp ప్రభుత్వంలో బాగా జరిగిందండి. అది హిందూ మనోభావాలు పూర్తిగా దెబ్బతీసిందండి. దేవుడి జోలికి వస్తే ఎవరైనా సరే పతనం అవుతారన్న దానికి నిదర్శనమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఎన్నికల్లో అన్ని తక్కువ సీట్లు రావడానికి కారణం అండి. కాబట్టి ఏంటంటే ఏదైనా సరే మనం అందరూ ఆలోచించి పరిపాలన చేయవలసింది ఏంటంటే ప్రజల మనోభావాలు తగ్గట్టుగా, ప్రజల ఆకాంక్షలకు ఆశయాలకు తగ్గట్టుగా మనం పరిపాలన చేయాలి తప్ప వ్యక్తిగత ద్వేషంతో లేకపోతే వ్యక్తిగత మత విద్వేషాలు రెచ్చగొట్టే రాష్ట్రంలో ఆయన క్రిస్టియన్స్ దగ్గర, ముస్లిమ్స్ దగ్గర మెప్పు పొందడం కోసం, లేదా ఆ ఓట్ బ్యాంకును పదిలం చేసుకోవడం కోసం, లేదా tdp ని నిర్వీర్యం చేయడం కోసం ఆయన చేస్తున్న ప్రయత్నాలు అయితే మాత్రం చాలా తప్పండి. అది సర్వ మతాలు కూడా ఈవెన్ ఆయన ఎంత చేసినప్పుడు కూడా హిందూ ముస్లింలు అలాగే క్రిస్టియన్స్ కూడా అందరూ కూడా ఇటువంటి విధానాలను వ్యతిరేకిస్తున్నారండి. ఎందుకంటే ఇది మంచిది కాదు, ఇది ప్రజా శ్రేయస్సు కోసం చేసేది కాదు, ప్రజాక్షేమం కోసం చేసేది కాదు. నీ ఏమైనా చేస్తే ప్రజాక్షేమం కోసం, ప్రజా శ్రేయస్సు కోసం ఏమైనా చేయాలి తప్ప ఇలాంటి పనులు ఏమాత్రం కూడా మంచిది కాదని అది ఇప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన పరిపాలన చేస్తున్నప్పుడు కూడా ఎంతో బాగా ఇలాంటివి లేకుండా చేశారు కాబట్టి కనీసం ఈయన ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకొని అలాంటి విషయాల జోలికి పోకూడదని చెప్పేసి మేము భావిస్తున్నామండి.
కానీ తిరుపతి ప్రసాదంలో కూడా గతంలో చూసినట్లయితే కల్తీ నెయ్యితోని తయారు చేయడం జరిగింది. ఇది ఏ విధంగా ప్రజలు, భక్తులు ఏ విధంగా దీన్ని?
అంటే మనం చూస్తూ ఉంటండి, రాష్ట్రంలో ఏం చూసినా అండి మనకి మొదటి నుంచి కూడా వీళ్ళు ఏంటంటే స్కీము స్కాము అండి. ఎక్కడైనా సరే ఏ పని చేసినా సరే లాభం రావాలండి. లాభం లేనిదే ఏ పని చేయదు. ఈవెన్ ప్రసాదాల్లో కూడా భోజనాల్లో కూడా మొత్తం నాణ్యత తగ్గించేసి అన్ని రకాలుగా కూడా అంటే భక్తులు ఆ తీర్థ ప్రసాదాలు కూడా తీసుకోకుండా చేయడమే ఇలా ప్రధాన ఉద్దేశంగా మనకు కనిపిస్తుందండి. అది స్పష్టంగా ఏంటంటే అది వాళ్ళ నాయకులు కూడా చాలా చోట్ల డెలిబరేట్గా మాట్లాడారండి. మేము చేస్తే తప్పేంటి ఏంటి అన్న టైప్లో కూడా చాలా తలపారుగా మాట్లాడడం కూడా ప్రజలు గమనిస్తున్నారండి. ఇది ఎవరు కూడా అటువంటి నిర్ణయాలను ఎవరు కూడా ఆమోదించరండి. కాబట్టి తగిన గుణపాఠం చెప్తారండి.